కలికాల జగనాసురుడు చెప్పే మాటలకి, ఈ కలికాల దానవుడు మాట్లాడే మాటలకి, ఈ కలికాల కలుడు చెప్పే మాటలకి ఎవరికన్నా చెవులో కాలిపారు పువ్వు ఉన్నోడికి చెప్పుకోమని చెప్పండి. ఎందుకు రెచ్చగొడుతున్నాడు? రెచ్చగొడితే నష్టపోయేది నువ్వే. ప్రభుత్వాన్ని అస్థిరపరచాలా, రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, శాంతి భద్రతలు అదుపు తప్పాలా, కొట్టుకొని చావాలా. ఇంకా ఈయన మాట్లాడుతుంది మీ నాయకులకి అందరికీ ఇదే గది పెడుతుంది అంటే బెదిరిస్తుండు, గవర్నమెంట్ని ఒక రకంగా బెదిరిస్తుండు. నువ్వు బెదిరి పెడితే బెదిరిపోయే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదు. తర్వాత ఇదే జైల్లో పెడతానంటున్నాడు. నువ్వు ట్రై చేయరా బాయ్, జీవితకాలం నువ్వు ముఖ్యమంత్రి అయితే ఈ తలగోసేసుకుంటా, నువ్వు ట్రై చేయి, నువ్వు ట్రై చేయి అంటుండా. తర్వాత ఎవరా నేను చెప్తున్నా కదా, వాడనేవాడు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రకి తల గిఫ్ట్గా ఇస్తా, ట్రై చేయమను, ట్రై చేయమంటుండా.
అంటే ముఖ్యమంత్రి అవడేగా.
ఈ పెద్ద కంటిరెడ్డి బతుకున్నంత కాలం వాడిని ట్రై చేయమను, ముఖ్యమంత్రి అవుతాడేమో. వాడికే ఉంది ఏంది నాలెడ్జ్. నాలాంటి మేధావులు ఎందరో మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్ని పరిరక్షించుకోవటానికి. కళ్ళు బైర్లు గమ్మే విషయాలు చెప్తాను ఈరోజు, అర్థం చేసుకోండి వెంకటకృష్ణ గారు. కళ్ళు బైర్లు గమ్మే మొత్తం ఏంటంటే వరదలు, బురద రాజకీయం, బోట్లు కాదు. ఈడు ఎటువంటి గజ దొంగ ఇప్పుడు చెప్తాను లెక్కలతో సహా. తేరిపార కళ్ళు చేసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ వినండి.
చిన్న బ్రేక్ తీసుకుందామా? చిన్న బ్రేక్ తీసుకుందాం.
మీ ఇష్టం, Take your own time.
Break తర్వాత ఆ లెక్కలు
మొత్తం చెప్తా, అక్షరాలతో చెప్తా. వాడు మగాడైతే ఈ తప్పని నిరూపించమను.
యా రైట్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వెళ్ళారు కదా, గుంటూరు జైల్లో నందిగం సురేష్ని పరామర్శించడానికి, పలకరించడానికి. ఓకే, తప్పులేదు. నేను.